పొలం కాడ ఏం చేస్తారా మళ్ళీ?
నీళ్ళు పెట్టి
ఇంకా పోవాలి, పొలం కాడికి పోవాలి,
కావాలి ఆపాలి.
పోవాలి ఇక.
పోతేనే అదైతే పోకపోతే
ఏ ఏమా ఏంటివి అవి
అవును
అమ్ముతావా?
అమ్మం.
సరే సరే ఒకసారి చూద్దాం దే.
అయ్యా, పైసలు ఇస్తాము,
లేవు లేవు, అమ్మే కావు నాయన.
పైసలు ఇస్తాము.
లేవు లేవు, అమ్మే కావు.
సరే సరే ఒకసారి చూద్దాం.
అమ్మే కావు. అది చేతాల కష్టపడి కష్టపడి పట్టుకున్నాను.
షికార్ షికార్ పెట్టాలి.
లేదు లేదు, కోసి కారం పెట్టాలి దాంట్లో.
రోజు కారం పెడతావు.
ఎట్లా నీకు దీంట్లో కాళ్ళు కట్టినా? ఆవు కాళ్ళు రెక్కలు కట్టినావా?
కాలు కట్టినా. రెక్కలు ఏం కట్టలే, కాళ్ళే కట్టిన, దెగ్గపోతాయని.
దీంట్లో చూస్తే ఏమనిపిస్తుంది నీకు?
తినాలి, కోసి కారం పెట్టాలనిపిస్తుంది.
ఇట్లా ఎన్ని వాటికి వచ్చినావు?
లేదు, ఈ రెండే, ఎన్ని పట్టుకురాలే, రెండే దొరికినాయి.
మరి మాకే ఏ రాదురయ్యా.
ఏం ఇయ్యను నేను.
ఇవి దీంట్లో చూస్తుంటే నీకు ఏమనిపిస్తుందా?
ఎప్పుడు నువ్వే తింటావు.
నాకేమనిపిస్తలేదు, ఉల్లిగడ్డ కోసి మంచిగా కారం పెట్టాలని తినాలనిపిస్తున్నది.
మరి నాకు అమ్మరా? నమ్ము అమ్మవా?
అమ్మ, నేను అమ్మను, అమ్మ నీకు పట్టుకురాలే నేను.
నువ్వు ఎట్టు పెడతావా ఇప్పుడు?
వద్దొద్దు, విడిచిపెట్టద్దు, విడిచిపెట్టద్దు.
పాపం అడవులలో ఉంటాయి బాగా.
పోయాలి కోసి. ఆ అడవులలోనే ఉండే మా బాయికాడ దొరికినాయి. ఆ గడి వస్తుంటే అన్న దొరికినాయి.
రెక్కలు రెక్కలు కూడా కట్టినట్టు.
గడి గడి వస్తుంటే గడి దొరికినాయి, పట్టుకున్నా.
పాపం దీంట్లో చూస్తుంటే ఏమనిపిస్తుంది? ఇడిచి పెడితే ఆడ అడవిలో హాయిగా బతుకుతాయి.
లేదు, విడిచిపెట్ట మస్తు కూడా అటువంటి అవి ఎట్లనో కష్టపడితే దొరికినాయి ఆ రెండు.
ఇది ఇది పుంజు, ఇది పెట్టనా?
పుంజు పెట్ట
సరే సరే, మీరు బాధపడకూడదు. మరి ఎట్లా చేద్దాం అనుకుంటున్నావు? అమ్ముతా అమ్మరాదు?
ఎట్లా లేదు, కోసి కోసి అమ్మం అమ్మం అమ్మేది కావు.
అమ్మితే ఎంత ఒకటి అమ్ముతారు?
అమ్మం మేము అసలే అమ్మం. నాకు అమ్మేటోళ్ళు అమ్ముతారేమో కానీ నేను అమ్మను కదా.
అమ్మితే ఎంత ఒకటి అమ్ముతారు అంటున్నా.
మా మేము రో రోజు పట్టుకొచ్చి అమ్మేటోళ్ళం కాము. అది ఎప్పుడో గిట్ట నేను బావి కాడికి పోయినప్పుడు ఏమైనా దొరికితే పట్టుకుంటాం,
పట్టుకొని కోసుకొని తింటావు.
కోసుకొని తింటాం.
మందికి అయితే అమ్మవు.
అమ్మం రోజు పోంగా
దీంట్లో వల్ల దీంట్లో ఇవి అడవిలో విడిచిపెడితే ఎన్ని ఎన్ని పిట్టలు అవుతాయో
ఎన్నైతే
పిల్లలు నువ్వు సంపద
దీంట్లో తినాలి అనిపిస్తుంది.
తినాలి, ఖచ్చితంగా తినాలి.
దాటావు.
ఇంకా మస్తు కూడా బావి కాడ మస్తు కూడా ఇంకా గుంపులు గుంపులే ఉన్నాయి. అవి రెండు గడ్డలే పోయి దొరికినందుకు దొరికింది, లేకపోతే దొరకాయి దొరక
కూర్చో కూర్చో, ఒక బీడ అవుతుందా? కూర్చో. అలసిపోయి వచ్చినావు,
కలిసిపోయినాం, ఎండకు పోయి వచ్చినాం.
ఈ ఘనకార్యం చేసుకొని వచ్చారు.
ఇంకా ఘనకారం అంటే అవి దొరుకుతాయి, ఎన్నో పిట్టలు అవి దొరకాలంటే దొరుకుతాయి అవి.
సరే సరే, బీడి తాగు, బీడి తాగు, బీడి తాగు. అంటే బతికిస్తారు అనుకుంటున్నా, చంపుతారు అనుకుంటున్నా, అర్థం అవుతలేదు.
కోసుడే
పోవాలని పోవాలని పాపం కుప్పలు పడుతున్నాయి కానీ, కుప్పలు పడుతున్నాయి పోవాలని కానీ పోలేకపోతున్నాయి.
పోవాలంటే ఇంకా పోతాయి జర అయితే. అవి.
తెలుగు
అవును.
పోయి ఇక్కడ పట్టుకొచ్చిండు, బేరం అవుతుంది. మరి ఎంత చేస్తాడు, ఏం కథ, ఎన్ని ఎన్ని పట్టుకొచ్చిండు? అది
లేదు లేదు లేదు, ఎన్ని లేవు, అవే రెండు, అవే రెండు.
అవే రెండా? అదే దీంట్లో చూస్తే నీకేం అనిపిస్తలేదు.
తినాలి. రెండు ఉల్లిగడ్డలు, దానికో ఉల్లిగడ్డ, దీనికో ఉల్లిగడ్డ, రెండు ఉల్లిగడ్డలు, రెండు అవి. మిరపొడి వేయాలి, వేసి కారం చేయాలి. తినుడే.
ఇవి కళ్ళు కొడుతున్నాయి.
కొడతాయి, కళ్ళు కొడతాయి, కళ్ళు కొడతాయి, అన్నీ కొడతాయి, చెవులు కొడతాయి. ఇంకా జర అయితే ఓ లేచిపోతాయి కూడా. ఇటు పెడితే దొరక కూడా దొరకాయి.
అంతేనా?
అబ్బా
లేచిపోవాలనుకుంటున్నా, కొయ్యాలనుకుంటున్నా?
కొయ్యాలి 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 కొయ్యాలి, తినాలి.
దీంట్లో చూస్తే అయితే నీకేం అనిపిస్తలేదు.
ఏమనిపిస్తుంది? తినాలనిపిస్తుంది అంతే, తినాలి.
రెక్కలకు కూడా కట్టిర్రు,
లెక్కలు కడితేనే ఉంటుంది, లేకపోతే కాళ్ళతో లేచిపోతాయి, కాళ్ళతో లేచిపోతాయి. ఇచ్చేటప్పుడు దాన్ని ఇచ్చేటప్పుడు చేయాలి.
రెక్కలు కూడా కట్టిర్రు. సీతమాకు
ఎన్నో పట్టుకోరా వాళ్ళు పట్టుకో.
ఇంకో కాళ్ళకు కట్టిర్రు, రెక్కలకు కట్టిర్రు.
ఏం కాదు.
అడుక్కొచ్చినావా?
అనుకోవచ్చు.
ఎట్లా ఎట్లా అంటావు మరి? కొయ్యాలంటే కోసాక తప్పదా అది?
కొయ్యాలి, కొయ్యాలి అంతే, కొయ్యాలి.
అంతేనా? సరేపా, దా ఇక్కడ కోస్తే తిడతారు వాళ్ళు. ఆగా కొద్దిగా సరా. దీంట్లో చూస్తే బాధ అనిపిస్తుంది. ఆగు ఆగు, వెళ్ళిపోరు, ఆగురు ఆగురు, ఆయన తెలియదు మ్యాటర్. ఈ ఈ కాళ్ళకు ఉన్నది కట్ చేయి. నేను పట్టుకుంటలే, ఏం పోవు, టెన్షన్ పడకు. మరి ఎట్లా అది ఇలా కథం పెడతా అంతే.
కోస్తా.
సరే మంచిది. అక్కడ మళ్ళీ దండం పెట్టుకో, తూర్పు మళ్ళీ
తూరు మళ్ళీ దండం పెట్టాలి.
తూర్పు మళ్ళీ దండం పెట్టు, దండం పెట్టు.
తూరు మళ్ళీ దండం పెట్టాలి, దండం అంతా కోసి పడేస్తా.
కోసి కాదు, అక్కడ తూర్పు మళ్ళీ దండం పెట్టు ఒకసారి. మొక్కినా?
మొక్కిన, మంచిగానే మొక్కిన, మంచిగానే ఉన్నాయి కదా.
మంచిగా మొక్కినా? మంచిగా ఉండే.
పోతా ఉండు.
మన కట్ట దొరుకుతాయి అవి.
బా ఏమనిపిస్తుంది నీకు?
రా కష్టపడి కష్టపడి పట్టుకొస్తే అరే పైసలు అవసరం లేదా, నాకు పిచ్చలు కావాలి.
అరే ఎంతనో చెప్పు, నేను ఇస్తా. దా దా నువ్వు టెన్షన్
అట్లా లేదా నేను ఎవరు లంచ్ కొడతాను, నా పిచ్చలు ఇచ్చి పెట్టావు, నాకు అట్లా వస్తే వద్దా, నా పిచ్చలు నాకు ఇచ్చి నువ్వు వెయ్యి రూపాయలు ఇచ్చినా వద్దు, నాకు పిచ్చలు కావాలి, పిచ్చలు కావాలి.
నేనేం కాదు. అరే నీకు ఐదు వందలా వెయ్యి రూపాయలు పిట్టెలు కావాలా? పిట్టెలు నేను మళ్ళీ వచ్చి పట్టుకొస్తా.
మళ్ళీ వచ్చి లేదు ఇప్పుడు నాకు కావాలి ఇప్పుడు.
నువ్వు ఇంకెన్ని పిట్టెలైనా పట్టుకురా, నా దగ్గర పట్టుకురా.
నేను పట్టుకురాను, ఇప్పుడే ఇచ్చి పెట్టినావు, సర్వాకలు చేసినావు.
శర్వాకం ఏం కాదు, నీకు ఐదు వందలు ఐదు వందలు ఇస్తా, తీసుకో.
లేదు అయ్యా నీకు ఐదు వందలు వద్దు, ఒక రూపాయి వద్దు నాకు.
గోవా రెండు కిలోల చికెన్ వస్తుంది.
నాకు వద్దే వద్దా, డోలే వద్దు, అవే కావాలి. నేను పోతాం అంటే
అవే కాదు, రెండు కిలోల చికెన్ వస్తుంది.
లేదు నాకు వద్దు, నాకు పాయలు వద్దు, నీకు నాకు వద్దే వద్దు, నా పిచ్చలే కావాలి.
తీసుకో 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 చెప్తా.
నా పిచ్చలు కావాలి కావాలి.
పిట్టెలు అయితే పోయినాయి కానీ
పిట్టలు ఇచ్చి పెట్టి రెక్కలు రెక్కలు కట్ చేసి అన్ని ఇచ్చి పెట్టి లేదు నాకు నాకు వద్దే ఉంది, నా పిచ్చలు నాకు కావాలి.
సరే కరే కరా, టెన్షన్ టెన్షన్ పడకు. ఇక్కడ రెండు కిలోల చికెన్ ఇప్పిస్తుంది అవే.
ఏం టెన్షన్ నా పిచ్చలు పాడు చేసి నాకు రెండు కిలోలు వద్దు, నాకు ఏ కిలోలు వద్దు, పాడు చేసి కూర్చొని నన్ను.
కరా కరా, టెన్షన్ ఏం కాదు, ఏం కాదు.
అంటే ఎట్లయితుంది?
అడవి జాతి మంచి మనకు అందాన్ని ఇస్తుంది.
అందాన్ని ఏంది నాయన, నువ్వు మొత్తం శర్వాకం చేసి పట్టుకొస్తే
పట్టుకొచ్చి శర్వాకం ఏం కాదు పాపం దాంట్లో.
శర్వాకం మొత్తం కష్టపడి కష్టపడి పట్టుకొచ్చి ఇచ్చిపెట్టే కానీ
నువ్వెన్ని పట్టుకరా నేను ఇస్తా నీకు పైసలు. నువ్వెన్ని పట్టుకొచ్చా నేను ఇస్తా నీకు పైసలు.
అట్ట అవుతుందా?
పైసలు ఇస్తా.
పైసలు వద్దు ఏమవుతుంది నాకు, నా పిచ్చలు కావాలి.
రెండు రెండు కిలోల రెండు కిలోల చికెన్ తెచ్చుకొని తిను.
పరిచయం చేసి కానీ నన్ను కష్టపడి కష్టపడి పట్టుకొస్తే రెండు కిలోలు వద్దు ఏమవుతుంది నాకు,
రెండు కిలోల చికెన్ తెచ్చుకొని తిను, ఇస్తా.
రెండు కిలోలు వద్దు ఏమవుతుంది నా నా పిచ్చలు నాకు కావాలి.
మళ్ళా మళ్ళా కూడా ఏమన్నా పడితే కూడా తీసుకొని రా.
నేను మళ్ళీ ఇచ్చి పెట్టావు
ఇడిచిపెట్టాను ఇడిచిపెట్టాను ఏం ఇడిచిపెట్టాను నీకు.
ఏమవుతుంది నాకు? ఇడిచిపెట్టిన తొమ్మిది రోజులు పాడు చేసి ఏం చికెన్ చికెన్ ఏమో చికెన్ అంతా పాడు చేసి నా పిల్లలని
రెండు కిలోల చికెన్ వస్తుంది, రెండు కిలోల చికెన్ వస్తుంది, తీసుకో. పిట్టెలే పోతే పోయినాయి, మళ్ళీ బతుక అవే మొత్తం మట్టి జాగ్రత్త అవుతాయి.
కష్టపడి కష్టపడి పట్టుకొచ్చి ఏం చేత ఏం పని చేసి పిచ్చలు పాడు చేసి
ఇంత ఇటువంటి నరాంతకులకు దొరకొద్దు అవి. మళ్ళీ ఒకసారి నీ అసలు నరాంతకులకు దొరకొద్దు, దొరకొద్దు అని నేను కోరుకుంటున్నా.
మళ్ళీ ఒకసారి మా అట్లా దొరుకుతాయి కోరుకుంటున్నావా ఇటు పెట్టినందుకు.
సరే చికెన్ తెచ్చుకొని తినిపో. ఇటువంటి రాక్షసుల చేతుల అటువంటి మూగజీవాలు పడకుండా పడొద్దని కోరుకుంటున్నా. దాంట్లో కూడా చిన్న చిన్న పిల్లలు ఉంటాయి, దాంట్లో కూడా పిల్లలు ఉండి దాంట్లో ఆకలి కోసం బయటకు వస్తాయి. వీళ్ళు వేట కాసి దాంట్లో పట్టుకొని చంపేస్తారు. ఆ చంపిన దాని వెనుక ఉన్న ఫ్యామిలీ కూడా పిల్లలు కూడా చనిపోతున్నాయి. కాబట్టి మీరు కూడా ఒకసారి ఆలోచించండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.